హలో అండి, నమస్తే. నేను Lakshmi. Welcome to my channel. ఎప్పుడైనా చికెన్ బంగాళాదుంప కాంబినేషన్లో కర్రీని ట్రై చేశారా? టేస్ట్ అద్దిరిపోతుందండి. ఎంత టేస్టీగా ఉంటుందంటే ముద్ద ముద్దకి లొట్టలేసుకుంటూ తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. సింపుల్గా అండ్ టేస్టీగా ఆలు చికెన్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. దానికంటే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ముందుగా బాండీలో 4 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని, నూనె కాగాక కరివేపాకు, పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడే బంగాళాదుంప ముక్కల్ని కూడా వేసేసుకుందామండి. బంగాళాదుంప ముక్కల్ని వేసుకొని ఒకసారి గరిటతో కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపును కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ముందుగా మనం కడిగి పెట్టుకున్న చికెన్ని కూడా వేసుకుందామండి. చికెన్ని వేసుకున్న తర్వాత రుచికి సరిపోయేంత ఉప్పును కూడా వేసుకొని ఒకసారి చికెన్ని బాగా కలుపుకుందాము. ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చికెన్లో ఉన్న వాటర్ మొత్తం ఎగిరిపోయి నూనె పైకి తేలేంత వరకు ఒక 15 నిమిషాల పాటు మూత పెట్టుకుందామండి. చూసారు కదా, మూత తీసి చూస్తే చికెన్లో ఉన్న వాటర్ మొత్తం ఎగిరిపోయి నూనె పైకి తేలింది. అంటే చికెన్ ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టేనండి. ఇప్పుడు ఒకసారి గరిటెతో కలుపుకొని ఒక పెద్ద సైజు టొమాటోని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టొమాటో ముక్కల్ని వేసుకొని మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకుందామండి. ఈలోపు మసాలాని తయారు చేసుకుందాము. ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు, అనాస పువ్వు వీటన్నిటిని మెత్తగా పేస్ట్ లాగా తయారు చేసుకుందాము. ఇప్పుడు మూత తీస్తే టొమాటో కూడా మెత్తగా సాఫ్ట్గా అయిపోయిందండి. ఇప్పుడు ఒక స్పూన్ కారం కూడా వేసుకొని ఈ కారం అంతా చికెన్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వాటర్ కూడా పోసుకొని అంతా బాగా మిక్స్ చేసేసుకుందామండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా ధనియాల పొడి, గరం మసాలా, అలాగే చికెన్ మసాలా కూడా వేసుకొని ఒక 5 నుంచి 6 నిమిషాల వరకు మూత పెట్టుకుంటే మనకి కర్రీ అనేది దగ్గర పడుతుందండి. చూసారు కదా, మూత తీసి చూస్తే కర్రీ అనేది దగ్గర పడిందండి. ఇప్పుడు మనం ముందుగా రోట్లో దంచి పెట్టుకున్న మసాలా పొడిని కూడా వేసేసుకుందాము. ఎప్పుడైనా చికెన్ కర్రీకి అప్పటికప్పుడు రోట్లో దంచుకున్న మసాలా అయితేనే chicken curry చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మసాలా పొడిని వేసుకొని గరిటతో కర్రీని బాగా కలుపుకున్నట్లయితే మసాలా అంతా కూడా చికెన్కి బాగా పట్టి chicken curry చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు చివరగా కొత్తిమీర కూడా వేసేసుకొని 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే aloo chicken curry రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. సో డెఫినెట్గా మీరు కూడా ఈ వీడియోని ఎండ్ వరకు చూసి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నాకు ఒక మంచి కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి.
ఈ ఆలు చికెన్ కర్రీని ఒక్కసారి టేస్ట్ చేస్తే లైఫ్లో ఆ టేస్ట్ని మర్చిపోలేరండి. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, చూసారు కదా ఆలు చికెన్ కర్రీని నా స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.